శౌర్య కార్తీక్ కూతురని నమ్మలేని నిజాన్ని బయట పెట్టిన అనసూయ. ఇంతకు ఏం జరిగింది? అసలు శౌర్య కార్తీక్ కూతురని నమ్మలేని నిజాన్ని అనసూయ బయట పెట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. అప్కమింగ్ ఎపిసోడ్స్లో కార్తీక దీపం సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా పారిజాతం పెట్టిన చిచ్చుకి ఇంకా కాంచనలో అలజడి మొదలవుతుంది. అప్పటి వరకు శౌర్యను ఎంతో ప్రేమగా చూసుకుంటున్న కాంచనకు ఒక్కసారిగా పారిజాతం పంపి మాట్లాడిన మాటలు గుండెల్లో గుణపాల్లా గుచ్చుకుంటాయి. అదేమన్నా కార్తీక్ కూతురా ఏంటి నువ్వు అంత ప్రేమ చూపించడానికి? దానిని తీసుకెళ్లి ఎక్కడొక చోట అనాథాశ్రమంలో పడేసే అంటూ మాట్లాడిన మాటలకి అక్కడ కోపంగా సమాధానం చెప్పిన కాంచన ఆలోచనలో పడుతుంది. అక్కడ కాంచన చేసిన దానికి తగ్గట్టుగానే ఇక్కడ శౌర్య కాస్త దీప కడుపులో తన్నడంతో దీప కడుపు నొప్పి రావడంతో గిలగలా కొట్టుకుంటూ ఏడ్చుకుంటూ ఉంటుంది. శౌర్యే తన్నింది అన్న విషయం తెలిస్తే మళ్ళీ శౌర్య మీద కాంచన కోపడుతుందని ఏమీ లేదత్తయ్య అని చెప్పి ఇంకా సౌ దీపక కాంచనకు చెప్పి కాంచనను పంపిస్తుందే గాని దీపకు కడుపులో నొప్పి చాలా ఉంటుంది. కార్తీక్ గుండెల మీద తల పెట్టుకుని అలా పడుకున్నా తెల్లవార్లు నొప్పితో బాధపడుతూనే ఉంటుంది. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే నొప్పి తగ్గకపోవడంతో కార్తీక్ హాస్పిటల్కి తీసుకువెళ్ళు అనగానే వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. ఏంటమ్మా ఏంటి ఏదైనా బలంగా తగిలిందా అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ పాప చూసుకోకుండా నిద్దట్లో కాలు తగిలిందండి అని చెప్పనేసరికి, అమ్మా పిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి, అసలే నువ్వు ఒట్టి మనిషివి కూడా కాదు, పిల్లని నీ పక్కన కాకుండా నీ భర్త పక్కన అటుపక్కనో ఇటుపక్కనో ఎక్కడో చోట దూరంగా పడుకోబెట్టండి, పిల్లలకు తెలియదు కదా, నిద్దట్లో కాళ్ళు చేతులు వేసేస్తారు, వాళ్ళు తెలియక చేసిన తప్పే చాలా పెద్ద ప్రమాదం ఏర్పడుతుంది, ఇప్పుడైతే నొప్పి తగ్గడానికి ఇస్తున్నాను, ఏం కాలేదు, అంతా బాగానే ఉంది, ఇక మీదట ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకోండి అని చెప్పి చెప్పడంతో ఇంక ఇంటికి వచ్చేస్తారు. ఏంటి దీప ఎలా ఉంది, నొప్పి ఎందుకు వచ్చిందంట అని చెప్పాను కానీ ఏమీ లేదత్తయ్య, ఏదో వాతం నొప్పి వచ్చిందంట అని చెప్పనేసరికి ఇంకా గదిలోకి రావడంతో కార్తీక్ బాబు శౌర్యని ఇక మీదట అత్తయ్య రూమ్లో పడుకోబెట్టండి, మన రూమ్లో వద్దు అని చెప్పి మాట్లాడుకున్న మాటలు కాస్త కాంచన వినేస్తుంది. అంటే నేను అనుకున్నది నిజమేనన్నమాట, శౌర్యే దీపను కడుపులో తన్నిందనమాట అని చెప్పి అనుకుంటుంది. ఇంకా దీప రోజుకి రెస్ట్ తీసుకో దీప అని చెప్పి దీప ఇంటి దగ్గరే ఉండిపోతుంది. కార్తీక్ మాత్రమే డ్రైవర్గా ఇంటికి వెళ్తాడు.
దీప రాలేదేంట్రా కార్తీక్ అని చెప్పనేసరికి తనకి కడుపులో కొంచెం నొప్పిగా ఉందంట అత్తయ్య, అందుకే రాలేదు అనగానే నొప్పేంట్రా ఏమైంది అనగానే ఏదో వాతవ నొప్పి ఏదో చేస్తుంటుంది, అంతకు మించి ఏం కాదు, హాస్పిటల్కి తీసుకెళ్ళాను తీసుకొచ్చాను, ఏం కాదు అని చెప్పారు అని చెప్పనేసరికి ఇంకా అనసూయ శౌర్య రెడీ అవుతుంటే అనసూయ రెడీ చేస్తుంది. రోజు యాక్చువల్గా శౌర్యని అనసూయతో పాటు ఇటు కాంచన కూడా చేస్తుంది. కాంచనే జడలు వేస్తుంది, అనసూయ కేవలం టిఫిన్ తినిపించడం అది చేస్తుంది. తినిపి చేసేసరికి జడలు వేస్తూ ఉండగా చెల్లి జడలేసే అమ్మ అనగానే లేదాక నువ్వే వేసుకో అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. అదేంటి మీ నానమ్మ ఇలా చేస్తుంది అనగానే నాకు నిన్న సున్నుండలు పెట్టలేదు కదా, అందుకు నేను కోపమించాలి కానీ నానమ్మ నా మీద కోపడ్డమేంటి అనుకుంటూ జడలేసుకుని వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం వస్తుంది. ఒక రెండు మూడు రోజులు కాంచన శౌర్యం చూసే చూపులో కొంచెం తేడా గమనిస్తారు. అంటే కొంచెం గసురుకోవడం, తిట్టుకోవడం, తనకు సంబంధించిన ఏ పని చేయకుండా ఉండడం, కొంచెం గసురుకోవడంతో ఇంకా ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఏమైంది అని చెప్పాను కానీ నానమ్మ తిట్టింది అని చెప్పనేసరికి ఏంటమ్మా ఏమైంది, ఈ మధ్య నువ్వు చాలా కోపంగా ఉంటున్నావు అని చెప్పనేసరికి అదేమీ లేదురా అని చెప్పాను కానీ లేదు, శౌర్య విషయంలో చాలా కోపంగా ఉంటున్నావు, శౌర్యను అసలు నువ్వు సరిగ్గా చూడడం లేదు, ఇంతకుముందు శౌర్య కావాల్సినవన్నీ కూడా మీ ఇద్దరే చూసుకునేవారు, ఇప్పుడు పెద్దమ్మ మాత్రమే కదా శౌర్యను చూస్తుంది, నువ్వు అసలు పట్టించుకోవట్లేదు కదా, ఏమైందమ్మా ఏం జరిగింది అని చెప్పాను కానీ ఏం జరగలేదురా, ఏం జరుగుతుంది, ఏం జరగలేదు, రావే శౌర్య అని చెప్పి శౌర్యని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంకా దీప నువ్వు శౌర్య దగ్గర జాగ్రత్తగా ఉండు, శౌర్య కడుపులో తన్నినా తంతుంది అని చెప్పనేసరికి అలాగే అత్తయ్య అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏమైంది చెల్లమ్మకు? శౌర్య అంటే ప్రేమగానే చూసేది కదా, మరి ఎందుకు శౌర్యతో అస్సలు మాట్లాడడం లేదు, శౌర్య ఏమడిగినా కానీ పట్టించుకోవడం లేదు అని చెప్పి ఇంకా అనసూయ అనుకుంటుంది. ఇంకా మరుసటి రోజు అనసూయ ఏమో కూరగాయలు తీసుకురావడం కోసం వెళ్ళిపోతుంది. కార్తీక్ దీప వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరతారు. ఇంకా వీళ్ళ కంటే ముందే శౌర్య ఇంటికి వచ్చేస్తుంది. నానమ్మ నాకు ఆకలిగా ఉంది, కొంచెం అన్నం పెట్టవా అని చెప్పాను కానీ వెళ్ళి పెట్టుకుని తినే, నేనెందుకు పెట్టాలి నీకు అని చెప్పనేసరికి అదేంటి నానమ్మ నువ్వే కదా నాకు ఎప్పుడూ అన్నం తినిపిస్తావు, మరి నువ్వేంటి నన్ను పెట్టుకుని తినమంటున్నావు అనగానే నీకు నేను ఎందుకు తినిపించాలి, అసలు నీకు నాకు ఏం సంబంధం ఉందే తినిపించడానికి, నువ్వు నానమ్మ అని నన్ను పిలవద్దు, వెళ్ళు, నువ్వేమన్నా నా కొడుకుగాని పుట్టావా ఏంటి అంటూ ఒక తోపు తోసేసేసరికి వెంటనే ఇంకా అనసూయ పట్టుకుంటుంది. చెల్లమ్మ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పాను కానీ నేను మాట్లాడే దాంట్లో అబద్ధమేముంది, ఇదేమన్నా నా సొంత మనవరాలా ఏంటి, కార్తీక్ పుట్టిన కూతురా ఏంటి, మరి ఎందుకు అస్తమాను నన్ను నానమ్మ నానమ్మ అంటూ పిలుచుకుంటూ అది చెయ్యి ఇది చెయ్యి అది తినిపించు ఇది కావాలి అది కావాలి అంటూ నన్ను అడుగుతుంది, నన్ను అడగవలసిన అవసరం ఏముంది అని చెప్పనేసరికి అమ్మ అంటూ కార్తీక్ మాట్లాడతాడు. కార్తీక్ దీప అప్పుడే వస్తారు. వచ్చేసరికి ఏం మాట్లాడుతున్నావమ్మా, నీకు మాట్లాడే దాంట్లో అర్థం ఏమన్నా ఉందా అని చెప్పాను. కానీ అర్థం ఏంట్రా, ఏ నేను మాట్లాడేది తప్పేమన్నానా ఏంటి? దీప్ జో శౌర్య ఏమన్నా నా కన్నా నా నీకు కన్న కూతురా ఏంటి? నువ్వేమన్నా తన కన్న తండ్రివా? అది నన్ను నానమ్మ అని పిలవడం ఏంట్రా? అయినా దాని ఆలనా పాలన చూడవలసిన అవసరం నాకేముంది అని చెప్పనేసరికి ఇంకా చాలమ్మా, ఇంకా చాలు, నువ్వు అన్నది చాలు, నేను విన్నది చాలు, ఇంకా ఆపేస్తావా? ఇంకా ఈ గొడవ ఎక్కడితో వదిలేస్తే బాగుంటుంది అనగానే, ఏ వదిలేయడం ఏంట్రా వదిలేయడం, నాకు శౌర్య ఇంట్లో ఉండడం నచ్చట్లేదురా. ఏ శౌర్య కడుపులో తనడం వల్లే కదా దీపకు మొన్న అంత కడుపు నొప్పి వచ్చింది, మీరు నాకు చెప్పకపోతే తెలియదు అనుకుంటున్నారా ఏంటి అని చెప్పి గట్టిగా గసిరే గసిరేసరికి అదేదో తెలియక చిన్నపిల్ల పక్కన పడుకుని చూసుకోకుండా కాలేసింది, ఆ మాత్రం దానికే సీరియస్ అయిపోతావా ఏంటి అని చెప్పాను. కానీ ఆ కడుపులో ఉన్న నా మనవరాలికో నా మనవడికో ఏదైనా జరిగితే ఏంటి పరిస్థితి? ఆ నీకేం తెలుసుకురా, నీకేం తెలుసు? దాన్ని నువ్వు తండ్రిలా చూడొచ్చు, అది నువ్వు తండ్రిలా చూసినంత మాత్రాన అది నీ కూతురు అయిపోతుందా ఏంటి అని చెప్పనేసరికి, ఎందుకు కూతురు కాదమ్మా, ఎందుకు కూతురు కాదు, శౌర్య కార్తీక్ బాబు కూతురే, మీకు తెలుసా అని చెప్పాను. కానీ అక్క ఏం మాట్లాడుతున్నావు, శౌర్య కార్తీక్ కూతురు ఎలాగవుతుంది, శౌర్యకి కార్తీక్కి ఉన్న సంబంధం ఏంటి అని చెప్పనేసరికి మీకు తెలియక మాట్లాడుతున్నారు అని చెప్పనేసరికి అనసూయ గారు అని చెప్పాను. కానీ వద్దు కార్తీక్ బాబు, నిజం చెప్పాల్సిందే, నిజం ఆగ ఆపకూడదు, నిజం చెప్పకపోతే శౌర్యని ఇంకా ఇంకా దూరం పెడతారు, ఆ పసి హృదయానికి దానికి ఏం తెలుసని మీ అమ్మగారికి నిజం తెలియకే కదా ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పనేసరికి ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు, ఏం నిజం నాకు తెలియాలి అనగానే శౌర్య ఎవరో కాదు, కార్తీక్ బాబుకు దీపకు పుట్టిన కూతురు అని చెప్పనేసరికి అత్తయ్య అని చెప్పాను. కానీ నీకు తెలీదు దీప, నీకు తెలీదు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు అత్తయ్య అని చెప్పాను. కానీ నీకు తెలియని నిజం నాకు కార్తీక్ బాబుకి తెలిసిన నిజం ఒకటి ఉంది, అదేంటో నీకు చెప్పనా శౌర్య, నువ్వు లోపలికి వెళ్ళి ఆడుకో అని చెప్పేసి. అసలు ఏం జరిగిందో తెలుసా చెల్లమ్మ, నీ కొడుకు ఇప్పుడు ఇంత మంచి బుద్ధి గలవాడు ఎలా అయ్యాడు? కూతురు ఉన్నా గాని దీప మెళ్ళలో తాళి ఎందుకు కట్టాడో తెలుసా నీ కొడుకు? ఎందుకంటే దీప బిడ్డకు తండ్రి కార్తీకే కాబట్టి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావక్క, శౌర్య తండ్రి కార్తీక్ అవ్వడమేంటి, శౌర్య నీ కొడుకు నరసింహ కూతురు కదా అని చెప్పనేసరికి కాదు దీప కూతురే అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావక్క అని చెప్పాను. గానీ అసలు ఏం జరిగిందంటే కార్తీక్ బాబు మా ఊరికి అప్పుడప్పుడు వస్తూ ఉండేవారు. అలా వచ్చినప్పుడు తాగిన మైకంలో ఒకరోజు మా ఇంట్లోకి చొరబడి బాగా వర్షం పడుతున్న సమయంలో నా మేనకోడల మీద అత్యాచారం చేశారు. అప్పటికి దానికి పెళ్లి కూడా కాలేదు. అత్యాచారం చేసి ఆ తాగిన మత్తులోనే తను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న సమయంలోనే నేను అప్పుడే ఇంటికి వస్తున్న నేను కార్తీక్ బాబును చూశాను. ఎవరో వెళ్తున్నారు అనుకున్నాను. గబగబా లోపలికొచ్చి చూసేసరికి అపస్మారక స్థితిలో నా మేనకోడలు పడి ఉంది. నా మేనకోడలు పక్కనే కార్తీక్ బాబు పర్సు పడిపోయింది. అందులో కార్తీక్ బాబు ఫోటో కూడా చూశాను. నా మేనకోడలికి స్పృహ వచ్చేసరికి ఏడ్చుకుంటూ నన్ను పట్టుకుని ఎంతగానో బాధపడింది నా మేనకోడలు. కానీ ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు, చెప్తే మీ నాన్న పరువు పోతుంది, నిన్ను నరసింహానికి ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి నా నా మేనకోడల దగ్గర ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని చెప్పి మాట తీసుకున్నాను. నా మేనకోడల మీద మచ్చుంది అని చెప్పాను కదా, అది ఇదే అని చెప్పని అది నా కొడుకునిచ్చి పెళ్లి చేయడమే దాని జీవితంలో పడ్డ పెద్ద మచ్చ. అలా కార్తీక్ పెళ్లి చేసే ఆ మరుసటి రోజే ఇద్దరికి హ హడావిడిగా పెళ్లి చేసేసాను. అలా పెళ్లి చేసేసిన తర్వాత కార్తీక్ బాబు ఏమనుకున్నారో ఏంటో నాకు తెలీదు అని చెప్పి అనుకుంటూ ఉండగానే నేను ఆ రోజు రాత్రి ఏదో జరిగిందని నాకు మత్తు దిగిన తర్వాత గుర్తొచ్చింది. నేను ఎంత పెద్ద తప్పు చేశానో తెలుసుకున్నాను. నేను చేసిన తప్పుని సర్దిద్దుకోవాలని, ఆ అమ్మాయిని అంటే దీపను పెళ్లి చేసుకోవాలని నేను ఆ ఇంటి దరిదాపుల్లోకి వెళ్ళేసరికి అప్పుడే ఈ అనసూయ గారు నన్ను చూసి నన్ను మందలించారు. బాబు, నువ్వు చేసింది నాకు తెలుసు. నువ్వు నా ఇంటికి వచ్చి నా మేనకోడలి జీవితాన్ని నాశనం చేశావు. ఇప్పుడు ఆ విషయం బయటపడితే నా మేనకోడలి జీవితంతో పాటు నా తమ్ముడు కూడా చనిపోతాడు. నా తమ్ముడు తన కూతురు మీద ఎంతో ఆశల్ని పెంచుకున్నాడు. పైగా తన కూతురే తన సర్వస్వంగా పెరుగుతూ ఉంటున్నాడు. అలాంటి నా తమ్ముడు జీవితాన్ని బాధ పెట్టద్దు, నా తమ్ముడికి అన్యాయం చెయ్యొద్దు. నా మేనకోడలికి నా కొడుకునిచ్చి పెళ్లి చేశాను. ఇదిగో మీరు ఆ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు పాడేసుకున్న మీ పర్సు, ఇంకెప్పుడు నా మేనకోడలి జీవితంలోకి రావద్దు అని చెప్పి దండం పెట్టి మరీ అక్కడి నుంచి నన్ను వెళ్ళిపోమని చెప్పారు. వెళ్ళిపోమని చెప్పిన తర్వాత ఇంకా అక్కడి నుంచి నేను వెళ్ళిపోయాను. మళ్ళీ లండన్ వెళ్ళిపోయాను. ఇక ఇండియాలో ఉండాలని అనుకోలేదు. లండన్ నుంచి నేను తిరిగి వస్తున్నప్పుడే పొరపాటున నేను కూడా యాక్సిడెంట్ చేయలేదు. నా ఫ్రెండ్ చూసుకోకుండా మళ్ళీ ఈ దీప తండ్రినే గుద్ది చంపేశారు. కానీ దీప అప్పుడు నన్ను తప్పుగా అర్థం చేసుకుంది. అప్పుడే నేను దీపను చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాను. ఆ రోజు తన జీవితాన్ని నాశనం చేసింది నేనే కదా, తనకు పెళ్ళయిందని వాళ్ళ మేనత్త చెప్పింది కదా అని చెప్పి ఇంకా వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఆవిడ మళ్ళీ నాకు కనిపించారు. కనిపించేసరికి నీకు కూతురు పుట్టింది అన్న విషయం చెప్పారు. చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయ్యాను. మీరు మీ తమ్ముడికిచ్చి పెళ్లి చేసి మీ అబ్బాయికిచ్చి పెళ్లి చేశారు అని చెప్పావు కదా చెప్పారు కదండి అనగానే, వాడెప్పుడు దానితో కాపురం చేయాలి, వాడసలు వాడిని అసలు అది ముట్టుకొనివ్వేలేదు, వాడు అయినా ఇక్కడ లేడు, పెళ్ళైన నెల రోజులకే వాడు ఊరు వదిలి వెళ్ళిపోయాడు. వాడి కూతురే అని నమ్మిస్తూ వచ్చాను. నిజానికి వాడి కూతురు కానే కాదు. ఎందుకంటే ఆ నిజం నాకు దీపకు మాత్రమే తెలుసు. ఆ రోజు తన మీద అఘాయిత్యం చేసింది, అత్యాచారం చేసింది మీరన్న విషయం దీపకు తెలీదు, అది ఎప్పటికీ తెలియకూడదు కూడా అని చెప్పి నా దగ్గర మాట తీసుకుని అక్కడి నుంచి పంపించేశారు. ఇంకా అప్పటి నుంచి కూడా నేను శౌర్యను ఎంతో ప్రేమగా చూసుకోవడం మొదలుపెట్టాను. వీళ్ళు హైదరాబాద్ వచ్చిన తర్వాత శౌర్య నాతో బాగా కలిసిపోయింది. ఎంతైనా నా రక్తమే కదా, అందుకే నాతో ఎంతో సంతోషంగా ఉండేది. ఇంకా జ్యోత్స్నను పెళ్లి చేసుకోవాలి అన్న పరిస్థితిలో కూడా దీపక్ అన్యాయం చేయకూడదు. అందుకే నరసింహకు దీపకు విడాకులు రావాలనే కోరుకున్నాను. రా విడాకులు వచ్చిన తర్వాతే దీపను పెళ్లి చేసుకోవాలని, దీపకు నేనే తన జీవితాన్ని నాశనం చేశాను అన్న విషయం తెలిస్తే ఎక్కడ నన్ను అసహించుకుని నా నుంచి ఎక్కడ దూరంగా వెళ్ళిపోతుందేమోనన్న భయంతో నేను నిజాన్ని చెప్పలేదు. ఆ రోజు దీప మెడలో తాళి కట్టిన తర్వాత అనసూయ గారు, ఆ రోజు నువ్వు చేసిన తప్పుని ఈ రకంగా సరిదిద్దుకున్నావా బాబు అని చెప్ప అన్నారు. అప్పటి నుంచి కూడా నిజాన్ని బయట పెట్టాలి అని అనుకోలేదు. మేమిద్దరం సంతోషంగా ఉంటున్నాం కదా అని అనసూయ గారు కూడా విషయాన్ని మర్చిపోయారు. ఇప్పుడు అంతా కలిసి నీతో సహా దీ శౌర్య మీద ఎంతో ప్రేమ పెంచుకున్న నువ్వు శౌర్య నీ కూతురు కాదు, నా మనవరాలు కాదు అంటూ మాట్లాడడంతో నిజం చెప్పక తప్పలేదమ్మా చెల్లమ్మ అని చెప్పి అనసూయ కాస్త చెప్పేసరికి, ఏంటక్క నువ్వు చెప్పేది నిజమా అంటే శౌర్య శౌర్య అని చెప్పాను కానీ శౌర్య కూడా నీ మనవరాలే, శౌర్య కూడా కార్తీక దీపాల కూతురే, కార్తీక దీపాలకు పుట్టిన మొట్టమొదటి సంతానం శౌర్య అని చెప్పి అనేసరికి ఎంత తప్పు చేశాను నేను, శౌర్య విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను, శౌర్యను మనసును బాధ పెట్టాను, శౌర్య నా గురించి ఏమనుకుంటుందో బాధపడుతూ ఉంటుందేమో అని చెప్పి ఇంకా కాంచనైతే అనుకుంటుంది. అందుకే నా కొడుకు ఎప్పుడూ కూడా శౌర్యను దగ్గరికి తీసుకున్నది లేదు. ఎందుకంటే శౌర్య నా కొడుకు పుట్టింది కాదు కాబట్టి, వాళ్ళిద్దరికీ రక్త సంబంధం లేదు కాబట్టి ఎప్పుడూ ప్రేమను చూపించలేదు. పుట్టిన తర్వాత కానీ తర్వాత కానీ వాడు ఎప్పుడైనా వచ్చినా అది నా కూతురు కాదు అంటూనే మాట్లాడేవాడు. నేను వాడిని వారించి, అది నీ కూతురేరా, నువ్వు తాగిన మత్తులో ఏం చేస్తావో నీకేం తెలుసు అంటూ వాడిని వారించాను. ఎందుకంటే శౌర్య నరసింహ కూతురు కాదు అంటే దీప క్యారెక్టర్ మీద మచ్చ పడుతుంది. నా తమ్ముడు ఆ ఊర్లో ఎంతో గౌరవంగా బ్రతికాడు. అలాంటి నా తమ్ముడికి పరువు తక్కువ కాకూడదు. నా తమ్ముడు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. అందుకే దీప మీద కూడా మచ్చ పడకూడదు. దీపకు నా కొడుక్కి ఆ శౌర్య పుట్టలేదు అంటే దీప క్యారెక్టర్ కూడా బ్యాడ్ అయినట్టే కదా. అందుకోసమనే నేను ఆ విషయాన్ని ఇప్పటి వరకు ఎవరికీ చెప్పలేదు. కానీ ఇప్పుడు నువ్వు ఎలా అనేసరికి నాకు చాలా బాధ కలిగింది చెల్లమ్మ. శౌర్య మీద ప్రేమను పెంచుకుంటే మనవరాలు అని తెలియకపోయినా ఎంతో ప్రేమను పెంచుకున్నావు అని సంబరపడ్డాను. కానీ నీకు నిజం చెప్పక తప్పలేదు, క్షమించండి కార్తీక్ బాబు అని చెప్పనేసరికి దీప ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మా దీప, అమ్మా దీప అనుకుంటూ అందరూ వెనకాల వెళ్తారు. అంటే ఆ రోజు నా జీవితాన్ని నాశనం చేసింది మీరేనా అంటూ దీప అనేసరికి, ఆ రోజు నీ జీవితాన్ని నాశనం చేసింది కార్తీక్ అయినా ఈ రోజు మంచి జీవితాన్ని ఇచ్చింది కూడా నీకు కార్తీకే కదా దీప. జరిగిన విషయాలు ఎందుకు పదే పదే గుర్తు తెచ్చుకోవడం? ఆ జరిగిపోయిన విషయాలు గుర్తు తెచ్చుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. మరి అలాంటి తప్పుడు ఎందుకు దాన్ని గుర్తు తెచ్చుకోవడం? దాని గురించి వదిలేసే, దాని గురించి పట్టించుకోవద్దు అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి దీప ఏడ్చుకుంటూ ఉండిపోతుంది. ఇంకా దీపను సముదాయించే ప్రయత్నం చేస్తాడు కార్తిక్. అప్పుడేదో తాగిన మత్తులో ఏదో చేశాను, నన్ను క్షమించు దీప, కావాలని నేను చెయ్యలేదు కదా. ఆ తర్వాత నీకు క్షమాపణ చెప్పి నిన్ను పెళ్లి చేసుకుందామని వచ్చాను. అప్పటికే మీ బావతో నీకు పెళ్లి జరిగిపోయిందని మీ అత్తయ్య చెప్పడంతోటే నేను ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో వచ్చేశాను. మళ్ళీ మీ నాన్నకు యాక్సిడెంట్ జరిగినప్పుడే నేను చూశాను, అప్పటి వరకు నేను చూడలేదు. కానీ నిన్ను మాత్రం జీవితంలో క్షమించమని అడగాలి అనుకున్నాను. కానీ నువ్వే నా భార్యగా వచ్చి మళ్ళీ నా కడుపు నా బిడ్డను నీ కడుపులో మోస్తున్నావని తెలిసిన తర్వాత చాలా సంతోషపడ్డాను. నన్ను క్షమించు దీప, నేను చేసిన తప్పులకి నన్ను క్షమించు. నువ్వు ఏ శిక్ష విధించినా నేను హాయిగా భరిస్తాను. దయచేసి మాత్రం నన్ను దూరం పెట్టొద్దు. నువ్వు దూరం పెడితే నేను తట్టుకోలేను. నాకు నువ్వంటే చాలా ఇష్టం, అర్థం చేసుకో దీప అని చెప్పనేసరికి దీప ఏడుస్తూ ఉంటుంది. ప్లీజ్ దీప అంటూ దీపని ఓదార్చే ప్రయత్నం చేస్తాడు కార్తీక్ అయితే. ఇంకా అనసూయ ఇటు తప్పు చేసావు చెల్లి అనగానే, నాకు ఈ విషయాలేమీ తెలియదు కదక్కా, పారిజాతం ఫోన్ చేసింది, మా పిన్ని ఫోన్ చేసే ఇదంతా చేసింది అనగానే, ఏంటి పారిజాతం ఫోన్ చేసిందా? పారు ఫోన్ చేసి ఏమందమ్మా అని చెప్పాను. కానీ శౌర్య నీ కూతురు కాదు, నువ్వెప్పటికీ శౌర్యని మనవరాలుగా చూడొద్దు, శౌర్యని తీసుకెళ్లి అనాథాశ్రమంలో పడేసేయ్, అప్పుడు ఏ గొడవ ఉండదు, నీ కొడుకుకి పిల్లలు పుడుతున్నారు కాబట్టి వాళ్ళే నీకు అసలైన వారసురాలు అంటూ నాకు చెప్పింది. ఏం చేయాలో అర్థం కాలేదు. పిన్ని చెప్పిన మాటలకి నేను బాగా ఎడిట్ అయ్యాను. ఎడిట్ అవ్వడం వల్లే ఈ రకంగా జరిగింది, లేదంటే నిజానికి ఇలా జరుగుండేది కాదు అనగానే, అది ఒక మందుకు మంచిదేలే చెల్లమ్మ, ఈ నిజం నేను ఎన్నో సంవత్సరాలు దాయలేను, ఎప్పటికైనా ఈ నిజాన్ని బయట పెట్టాలి, ఎప్పటికైనా దీప కార్తీక్ల కూతురే శౌర్య అన్న విషయం బయట పెట్టాలి. అందుకే కార్తీక్ బాబు శౌర్య మీద అంత పిచ్చి ప్రేమను పెంచుకున్నారు. శౌర్య అడగడంతో కార్తీక్ బాబు దీపం మెడలో తాళి కట్టారు. శౌర్యకు కార్తీక్ కలిసి ఉండడం లా ఎన్ని గొడవలు వచ్చినా కార్తీక్ బాబు శౌర్యాన్ని విడిచిపెట్టలేదు. వాళ్ళిద్దరి మధ్య రక్త సంబంధం, ప్రేమ బంధం ఉంది కాబట్టి వాళ్ళిద్దరూ అంతలా కలిశారు. ఈ నిజం ఎప్పటి నుంచో నీకు చెప్పాలనుకున్నాను చెల్లమ్మ. నువ్వు శౌర్యను సొంత మనవరాల కంటే ఎక్కువగానే చూస్తున్నావు కదా, మళ్ళీ నీకు ఆ నిజం చెప్పి కార్తీక్ బాబుని చెడ్డ చేయడం ఎందుకు? కార్తీక్ పెళ్లికి ముందే దీప జీవితంలో ఉన్నాడు, దీప జీవితాన్ని నాశనం చేశాడు అన్న ఉద్దేశం నీకు కలగడం ఎందుకు అని చెప్పే నేను ఇప్పటి వరకు ఆ నిజాన్ని చెప్పలేదు. కానీ ఇప్పుడు నీ సొంత మనవరాలనే నువ్వు ఎరుసుగా చూస్తుంటే, శౌర్యను దూరం పెడుతుంటే చూసి తట్టుకోలేక నిజం చెప్పేశాను అని చెప్పి ఇంకా అనసూయ మాట్లాడేసరికి, తప్పు చేశానక్క, చాలా పెద్ద తప్పు చేశాను. పారు మాట్లాడిన మాటలు పార్ మా పిన్ని మాట్లాడిన మాటలకే నేను ఇలా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. నేను చాలా పెద్ద తప్పు చేశాను, నాకు ఇప్పుడే అర్థమైంది. పాపం శౌర్య అని చెప్పనేసరికి, శౌర్య గదిలో ఉంది పిలవనా అని చెప్పాను. కానీ లేదులే, నేనే దాని దగ్గరికి వెళ్ళి దానితో మాట్లాడతాను అని చెప్పి ఇంకా కాంచన కాస్త శౌర్య దగ్గరికి వెళ్ళి శౌర్యతో మాట్లాడుతుంది. నువ్వు నాతో మాట్లాడొద్దు, నేను నీ మనవరాల్ని కాదు అని చెప్పావు కదా, ఇంకెప్పుడూ నిన్ను నానమ్మ అని పిలవనులే అని చెప్పాను. కానీ తప్పైపోయిందే, నన్ను క్షమించే అంటూ క్షమాపణ చెప్పి మరీ దగ్గరికి తీసుకుని, నువ్వు నా మనవరాలువేనే, నువ్వు నన్ను నానమ్మ అనే పిలవచ్చు, ఎప్పటికీ నువ్వు నన్ను నానమ్మ అనే పిలు, నాకు అదే సంతోషమని చెప్పి ఇంకా వాళ్ళిద్దరూ ఉంటారు. ఇన్ని రోజులుగా దీప గురించి కార్తీక్ గురించి నాకు తెలిసిన నిజమిది. ఈ నిజం తెలియకుండానే శౌర్య కార్తీక్ బాబు కూతురు అనే నిజం చెప్పకుండానే నేను చనిపోతానేమో అనుకున్నాను. కానీ కార్తీక్ బాబు కూతురు దీప అన్న నిజం చెప్పేంత వరకు నన్ను ప్రాణాలతో మిగిల్చాడు ఆ భగవంతుడు. ఈ నిజాన్ని బయట పెట్టాను, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అనసూయ కాస్త అనుకుంటుంది. ఇంకా ఇక్కడ దీప కార్తీక్లు ఇద్దరు కూడా నన్ను క్షమించు దీప, అందుకే నిన్ను పెళ్లి చేసుకున్నాను. నీకు ఈ విషయం చెప్తే నువ్వు నాకు నన్ను అసహించుకుంటావని, నీ జీవితాన్ని నేను నిలబెట్టినా కానీ అప్పుడు నువ్వు నువ్వు మీరు చేసిన పని వల్లే నేను ఆ రోజు అలా మా బావను చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అని, నువ్వు ఎక్కడ బాధపడతావో నన్ను ఎక్కడ దూరం పెడతావో అన్న భయంతోనే నీకు ఇన్ని రోజులు నీకు నిజం చెప్పలేదు, నన్ను క్షమించు దీప అంటూ దీపను క్షమాపణ అడుగుతాడు. అడిగేసరికి అప్పుడే అనసూయ వచ్చింది. అప్పుడు కార్తీక్ బాబు తను చేసిన తప్పును సరిదిద్దుకుందామనే అనుకున్నాడు. కానీ ఆ నిజం బయటపడుతుందనో, ఎక్కడ నువ్వు తొందరపాటు నిర్ణయం తీసుకుంటావేమోనన్న భయంతోనే నేను ఇంకప్పుడు అలా నా తమ్ముడికిచ్చి పెళ్లి చేశాను. కార్తీక్ బాబుని ఇంకెప్పటికీ నీకు కలవద్దు అని చెప్పాను. దేవుడు విధిరాత ఎంత విచిత్రంగా ఉందో, దేవుడు ఎంత విచిత్రంగా కలిపాడో. అప్పుడు మిమ్మల్ని ఇద్దరినీ విడదీసిన మళ్ళీ కార్తీక్ బాబుని మెడలో తాళి కట్టడం చూసి నేను ఎంతో సంతోషపడ్డాను. అప్పుడు సర్దిద్దుకోవాలనుకున్న తప్పుని ఇప్పుడు సర్దిద్దుకున్నారా బాబు మీరు అని చెప్పి కార్తీక్ బాబుతో నేను మాట్లాడాను. ఈ విషయం ఎప్పటికీ దీపకు తెలియనివ్వకండి. దీపకు తెలిస్తే దీప అసహ్యించుకుంటుంది. తన జీవితాన్ని నాశనం చేసిన వాడే మళ్ళీ తన జీవితంలోకి ఎలా వచ్చాడని, తన తండ్రిని తనకు దూరం చేశాడని తెలిస్తే దీప బాధపడుతుంది అని చెప్పనేసరికి, అలాగే కార్తీక్ బాబు, ఎప్పటికీ నేను ఈ నిజం దీపకు చెప్పను అని చెప్పి అనసూయ గారు నాతో చెప్ అప్పుడు కార్తీక్కి నేను చెప్పాను. కానీ ఇప్పుడు చెప్పక తప్పలేదు. జరిగిన విషయం అంతా మన మంచికే అనుకో దీప. ఇన్ని రోజులు శౌర్య నీకు మాత్రమే కూతురు అనుకున్నావు కదా, నీకు మాత్రమే కూతురు కాదు, కార్తీక్ కూడా కూతురే. అర్థమవుతుందా? ఈసారి ఎవరైనా దీ నిన్ను కార్తీక్ని వేరు చేసినట్టు మాట్లాడితే అస్సలు ఊరుకోవద్దు అని చెప్పనేసరికి, అయినా శౌర్య నా కూతురే అనసూయ గారు, నా కూతురు కాదు అని అనే హక్కు అధికారం ఎవ్వరికీ లేదు, అది ఎవరికీ ఇవ్వను కూడా అని చెప్పి కార్తీక్ కాస్త అంటాడు. ఇంకా అలా అన్న తర్వాత చాలా సంతోషంగా ఇంకా ఇంకా అప్పటి నుంచి కూడా కాంచన విషయంలో పారు ఏమైనా మాట్లాడాలని చూసినా కాంచన గట్టిగానే సమాధానం చెప్పేది. శౌర్యను కూడా ఎంతో ప్రేమగా చూసుకునేవారు. ఇంకా అలాగే ఇంకా దీప కడుపు కొద్ది కొద్దిగా పెరుగుతూ వస్తుంది. జ్యోత్స్న మాత్రం ప్రయత్నాలు చేయడం మొదలు పెట్టడం ఇలాగ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంకా మరి జ్యోత్స్న దీప కడుపులోని బిడ్డకు ఏమైనా ప్రమాదం తలపెడుతుందా? మరి ఈ నిజం తెలిస్తే జ్యోత్స్న తట్టుకోగలదా? శౌర్య కూడా దీప కార్తీకుల కూతురే అన్న విషయం తెలిస్తే సో జ్యోత్స్న ఏమైపోతుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ క్లిక్ చేయండి. Thank you for watching.